Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఈరోజు వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ అనేది 32 సైజ్ ఉంటుంది కదా, ఆ సైజ్కి బ్యాక్ పార్ట్ అనేది ఎలా కట్ చేయాలో చూడండి. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నేనేం చెప్తున్నాను మీకు అర్థం కావాలంటే లాస్ట్ వరకు చూడండి. అంటే కొత్తగా నేర్చుకునే వారికి చాలా ఈజీగా అర్థమయ్యేటట్టుగా చెప్తానండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒకసారి చూసి నచ్చితేనే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఏంటి నచ్చితేనే అంటున్నారు అనుకుంటున్నారు.
మన ఛానల్ని వీడియోస్ చూడకుండా లైక్ చేయమని సబ్స్క్రైబ్ చేయమని ఎలా అంటామండి? మన ఛానల్ని చూసి వీడియోస్ చూసి నచ్చితేనే ఒక లైక్ చేయండి. మీకు నచ్చితేనేనండి, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటేనే చేయండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, మనము కింద పార్ట్ ఉంటుంది, లైనింగ్ అనేది ముందు షింక్ చేసుకొని ఐరన్ చేసి పెట్టుకోండి. షింక్ చేస్తేనే మనకి బ్లౌజ్కి అనేది ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుందండి. ఇప్పుడు చూసారా, మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, దాన్ని నడుము లూజ్ చూసుకోవాలండి. నడుము ఎవరికైనా సరే ముందు వచ్చేసి నడుము లూజ్ చూసుకొని, సో ఇప్పుడు వచ్చేసి మనము నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలండి. దీనికి నడుము లూజ్ వచ్చేసి 31.5 ఉందండి. అంటే 32 వేసుకోండి. 31.5కి 4 భాగాలు చేసుకొని 7 ముక్కాల కంటే 1 పాయింట్ ఎక్కువ వచ్చింది అనమాట. చూడండి, 8 8 8 పెట్టుకున్నానండి. 8 పెట్టుకొని 1 ఇంచ్ వచ్చేసి డాట్ పాయింట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. 1.5 ఇంచ్ వచ్చేసి ఖర్చుల కోసము. ఇప్పుడు వచ్చేసి షోల్డరు అదే బ్యాక్ పార్ట్. సో ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ చూడండి, ఇది పొడవు ఎంత ఉందో చూసుకోవాలండి. లెంత్ నెక్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. దీనికి వచ్చేసి 14.5 15 ఉందండి పొడవు అనమాట. ఈ అమ్మాయి వచ్చేసి ఇలా పొడవు ఉన్నప్పుడు మనం ఎలా పెట్టుకోవాలనేది చూడండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దీనికి వచ్చేసి చూడండి, మన షోల్డర్స్ అనేవి ఉంటాయి కదా, దాన్ని మధ్యలోకి ఇలా మలుచుకొని బ్యాక్ డాట్ ఉంటుంది కదా, అక్కడికి పెట్టుకొని చూసుకుంటేనండి ఈ లెంత్ అనేది తెలుస్తుంది. చూడండి, 14.5 వచ్చింది. ఈ 14.5కి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని మనము ఖర్చులతో కూడా 15.5 పెట్టుకోవాలన్నమాట. చూడండి, పెట్టుకున్నాను కదా. ఇది వచ్చేసి హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచు. మళ్ళీ చెప్తున్నాను, బ్యాక్ వీప్ పొడవు వచ్చేసి 14.5 ఉందండి మెజర్మెంట్ బ్లౌజ్కి. దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని 15.5 పెట్టుకోవాలండి. ఎవరికైనా సరే 1 ఇంచ్ ఎక్స్ట్రానే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక చూడండి, 15.5 పెట్టుకున్నాను. ఈ 15.5 పెట్టుకోవాలి. రెండు సైడ్ 2 సైడ్స్ ఇలా పెట్టుకొని 15.5 పెట్టుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ గీసేసుకోండి. గీతలాగా గీసేసుకొని చూడండి, ఇలా గీసేసుకొని తర్వాత వచ్చేసి
సో ఇప్పుడు వచ్చేసి మనము
ఇప్పుడు మనం వచ్చేసి ఇలా మార్కింగ్ గీసుకున్నాం కదా, చక్కగా గీత గీసుకున్నాక ఇప్పుడు వచ్చేసి నడుము అంటే మనం హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటాం కదా, అక్కడి నుంచి నడుము దగ్గరకి జాయింట్ వేసుకున్న స్టిచెస్ ఉంటాయి కదా, అక్కడికి మనము ఎలా కొలత తీసుకోవాలో చూడండి. ఈ హ్యాండ్స్ జాయింట్ చేసుకున్న దగ్గరికి చూసారా 5.5 వచ్చింది. దాన్ని ఎలా పెట్టుకున్నానో చూడండి, చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటాం కదా, చూడండి ఈ హ్యాండ్స్ జాయింట్ చేసుకున్న ఖర్చుల దగ్గర నుంచి కింద నడుము ఖర్చుల దగ్గరికి ఇలా పెట్టుకొని మనకి లెంత్ ఎంత ఉందో చూసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. జాయిన్ చేసుకున్న దగ్గరికి ఇలా మార్కింగ్ వేసుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట ఖర్చుల కోసం. ఈ పాయింట్ దగ్గరికి నుంచి మనము పైన మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడికి చూసారా 5.5 వచ్చింది కదా. దీన్ని బేస్ చేసుకుని మనము షోల్డర్ కూడా, షోల్డర్ లెంత్ అనేది మనకి వస్తుంది అనమాట. షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, లెంత్ అనేది తెలిసిపోతుంది. సో షోల్డర్ అనేది మనం ఎంత పెట్టుకోవాలి, ఏ సైజు వరకు ఎంత పెట్టుకోవాలి అనేది మీకు అర్థం కావట్లేదు కదా. మనము హ్యాండ్స్ అనేవి జాయిన్ చేస్తాం కదా, హ్యాండ్స్ జాయిన్స్ దగ్గర నుంచి కింద నడుము దగ్గరికి మార్కింగ్ వేసుకుంటాం కదా. ఈ అలా మార్కింగ్ వేసుకున్న దగ్గరికి మనము చంక డౌన్ పెట్టుకుంటాం కదా, చూసారా ఇలా పెట్టుకున్నప్పుడు 10.5 వచ్చింది కదా. ఇలా పెట్టుకున్న మార్కింగ్ దగ్గర నుంచి చూసి దీన్ని చంక డౌన్ పెట్టుకుంటాం కదా, అది వచ్చేసి 5.5 వచ్చింది. ఆ 5.5 ఏనండి షోల్డర్ పెట్టుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది మెజర్మెంట్ అనేది. చూసారు ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి 3 పెట్టుకున్నాను. అది ఎలా అంటే మనము మెజర్మెంట్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టుకుని 1 ఇంచ్ అయినా 3/4 ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. మనము ఖర్చు కొత్తగా నేర్చుకునేవారైతే 1 ఇంచే పెట్టుకోండి, మనకి ఖర్చులు అటు ఇటు పోయినా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చూడండి ఇప్పుడు వచ్చేసి మనము ఆర్మ్ లూజ్ కోసం 5.5 షోల్డర్ పెట్టుకున్నాం కదా. ఈ కింద వచ్చేసి మనం 6 హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని 6 పెట్టుకున్నాం అనుకోండి, బ్యాక్ పార్ట్ అనేది బాగా నీట్గా ఉంటుంది అనమాట. ఖర్చులు అనేవి బాగా సరిపోతాయి. చూడండి ఇలా 6 పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ రెండు డాట్స్ని మార్కింగ్ని ఇలా స్కేల్ తీసుకొని మనము ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్నాక మనము చంక డౌన్ కోసం ఇప్పుడు మార్కింగ్ వేసుకోవాలండి. ఆ చంక డౌన్ అనేది ఇప్పుడు మనం ఎలా ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ పెట్టుకోవాలి. ఇలా రౌండ్ కోసం 1 ఇంచ్ పెట్టుకుంటే మనకి మార్కింగ్ వేసుకునే దానికి తెలుస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు ఇలా రౌండ్ కోసం ఇలా మార్కింగ్ వేసుకోండి. రౌండ్ వేసుకునేటప్పుడు 1 ఇంచే పెట్టుకోవాలండి, ఎవరికైనా సరే 1 ఇంచే పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి నడుం దగ్గర మనకి 8 వచ్చింది కదా, 4 భాగాలు చేసుకున్నప్పుడు 8 వచ్చినప్పుడు మనం మనం చెస్ట్ లూజ్ అనేది నడుము లూజ్ని బట్టి చెస్ట్ లూజ్ కూడా పెట్టుకోవచ్చండి.
సో ఇక్కడ వచ్చేసి
నడుము లూజ్ వచ్చేసి 8 వచ్చింది కదా, 4 భాగాలు చేసుకున్నప్పుడు దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని 9 పెట్టుకుంటే చెస్ట్.
మీకు ఒకటే ఒకటి కొండ గుర్తు చెప్తానండి. తొందరగా చెస్ట్ లూజ్ అనేది మనం ఎలా మెజర్మెంట్ బ్లౌజ్కి ఎంత ఉందో కనుక్కోవాలంటే నడుము లూజు ఎంత వస్తుందో దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని మనము చంక డౌన్ తీసుకుంటాం కదా, అక్కడ పెట్టుకున్నాం అనుకోండి. దీనికి వచ్చేసి 8 వచ్చింది కదా, దానికి 1 ఇంచ్ కలుపుకొని 9 పెట్టుకున్నాను. అప్పుడు వచ్చేసి మనకి
చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఒకసారి చెక్ చేసుకోండి నేను చెప్పింది అబద్ధం అయితే. ఇప్పుడు వచ్చేసి షోల్డరు మనము ఎంత పెట్టుకున్నామంటే మనకి చంక డౌన్ తీసుకున్నాం కదా, అక్కడి నుంచి సైడ్ జాయింట్స్ వేసుకుంటాం కదా, అక్కడికి వచ్చేసి మనము 5.5 వచ్చింది కదా చూడండి. దాన్ని మనం షోల్డర్కి ఎంత పెట్టుకోవాలని తెలియకుండా ఉంటుంది కదా, దీన్ని ఇలా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఎవరికైనా సరే మనము చంక డౌన్ అనేది తీసుకుంటాం కదా, అక్కడి నుంచి సైడ్ కట్స్కి మనము కింద నుంచి కొలత వేసుకున్నాం కదా, అక్కడికి మనం పెట్టుకుంటే ఎంత వస్తుందో అంత లెంతే షోల్డర్కి మనం పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఎంత పెట్టుకోవాలని తెలిసిపోతుంది. ఇక్కడ వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్కి వచ్చేసి 10 ఉంది. ఇది హాఫ్ ఇంచ్ కిందకి దించమన్నారు, అందుకే మెజర్మెంట్ బ్లౌజ్ పెట్టకుండా ఇప్పుడు నేను గీస్తున్నాను అనమాట. హాఫ్ ఇంచ్ కిందకి పెట్టి 10 ఉంది కాబట్టి 10.5 పెడుతున్నాను. ఇలా మనము పట్టీలాగా గీసుకొని షోల్డర్ దగ్గర 2.5 ఉంటుంది కదా, కింద వచ్చేసి మనము రౌండ్ తీసుకునేదానికి 3 పెట్టుకోవాలండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్నాక హాఫ్ ఇంచ్ కిందకి దించుకున్నాను అనమాట. ఇప్పుడు రౌండ్ అనేది మనము హాఫ్ ఇంచ్ పెట్టుకుని రౌండ్ గీసుకున్నాం అనుకోండి, రౌండ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. ఎవరికైనా సరే డీప్ అనేది ఎక్కువ కావాల్సింటే మనం షోల్డర్ అనేది మనము తగ్గించి పెట్టుకోవాలండి.
మీకు నెక్
అప్పుడు అనేది నెక్ డీప్ అనేది పెట్టుకుంటే మనకి జారిపోకుండా ఉంటాయి అన్నమాట. ఆర్మ్ లూజ్లో కూడా మనము కొన్ని కొన్ని తీసుకోవాలన్నమాట. అవి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి ఎలా చేయాలనేది. అన్నీ ఒకసారే చెప్తే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అసలు అర్థం కాదండి, ఏది ఎక్కడ పెట్టాలనేది అసలు అర్థం కాదు. అది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మనము నెక్ డౌన్ అనేది ఎక్కువ తీసుకున్నప్పుడు చంకలో కూడా కొన్ని కొన్ని, చంకలో అంటున్నానని ఏమీ అనుకోకండి, నాకు ఇంగ్లీష్ రాదండి, తెలుగులో నేను చదివింది గవర్నమెంట్ స్కూల్ అండి. ఇవేమీ పట్టించుకోకుండా ఒక లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
See you on next video. Bye.